Taarak Mehta ka Ooltah Chashmah.
అరే Tappu, అరే వా Tappu. ఒరే Tappu, ఇప్పుడు నేను ఈ బాల్ సూప్ తాగాలా టమాటా సూప్ తాగాలా?
కంగారు పడకండి తాతయ్య, ఈసారి బాల్ రాకుండా చూసుకుంటారుగా.
ఇదిగో తీసుకోండి నాన్నగారు, ఈ రోజు న్యూస్ పేపర్.
ఒరే వెధవా, ఈ న్యూస్ పేపర్ ని ఏదో ట్రోఫీ గెలిచినట్టు తీసుకొస్తున్నావే. తీసుకొచ్చింది లేటు, పైగా ఈ బిల్డప్ ఒకటి. ఎవరా?
నేను వచ్చేసాను.
ఏయ్ Daya Daya Daya,
ఒరే దద్దమ్మా, ఏమా కోడలా?
బ్రేక్ వేయి Daya, బ్రేక్ వేయి, బ్రేక్.
ఏమండి, నా తమ్ముడు సుందర్ వస్తున్నాడు.
మీ తమ్ముడు సుందర్ అయితే వెళ్ళి మోడలింగ్ చేసుకోమను, ఇక్కడికి ఎందుకు వస్తున్నాడు?
ఏమండి, మీరెప్పుడు ఇంతే. నా తమ్ముడు సుందర్ని ఏమి అనకండి, వాడు ట్రైన్ లో వస్తున్నాడు. వాడిని తీసుకురావడానికి మీరు ఎయిర్పోర్ట్ కి వెళ్ళండి.
ట్రైన్ లో వస్తే ఎయిర్పోర్ట్ కి ఎందుకు వెళ్దాం?
ఆటోలు ఇప్పుడు ఎయిర్పోర్ట్ లోనే దొరుకుతాయి, ఎందుకంటే ఈ రోజు ఆటోలు స్ట్రైక్ కదా.
పదండి, మామయ్య తీసుకురావడానికి స్టేషన్ కి వెళ్దాం.
మీ మామయ్య తీసుకొచ్చే ట్రైన్ స్టేషన్ కే వస్తుంది, అక్కడ ఆకుండా ఎక్కడికి పో తెలుసా? అయినా సుందర్ లాంటి జిడ్డుగాన్ని వదిలిపెట్టడానికే వెళ్ళాలి, తీసుకురావడానికి వెళ్ళకూడదు.
మావయ్య గారు చూసారా?
ఇక్కడ ఉండడం కంటే కొట్టుకు వెళ్ళిపోవడం బెటర్.
ఒరేయ్,
నేను జంప్.
ఇప్పుడు నాన్న లేకపోతే ఏంటి? ఈ Tappu మామయ్య తీసుకురావడానికి ఎవరో ఒకరు ఉంటారుగా.
సరిగ్గా చెప్పావు. ఎంతైనా నువ్వు నా బంగారు కొండవి.
ఆహా, నేను రాను మామయ్య తీసుకురావడానికి, నువ్వే వెళ్ళి తీసుకురా అమ్మా.
నోరు మూసుకుని పదా.
అబ్బా ఏంటమ్మా.
ఇప్పుడు ఈ లోకమంతా జూమ్, ఈ డాక్టర్ అలంకర్ కనిపెట్టాడు ధూమ్. ఇప్పుడే తీసుకొస్తున్నా నేను తయారు చేసిన ఆటోని ట్రయల్ కోసం. నేను ఏది చేసినా అది లోక కళ్యాణం కోసమే. <laughs> ఈస్ట్ నుంచి ఇరవై కిలోమీటర్లు, నార్త్ నుంచి నలభై కిలోమీటర్లు. అబ్దుల్ గారి షాపే నాకు మార్క్. అందుకే నా ఆటోని ఇక్కడ చేస్తాను పార్క్.
అమ్మా, అంకలమ్మా, ఈరోజు ఆటోలు దొరికేలా లేవు. మా సుందర్ని ఈరోజు ఊరెళ్ళిపోయి మళ్ళీ రేపు తిరిగి రమ్మని చెప్పాలి. అంతకంటే వేరే దారి లేదు.
అమ్మ అటు చూడు, ఓపెన్ ఎయిర్ ఆటో.
ఏటి ఉపేంద్రగడ ఆటోనా?
అరే ఓపెన్ ఎయిర్ ఆటో అమ్మా.
ఆటో నడపడానికి ఎవరు కనపడలేదేటి? ఆటో నేనే నడిపేస్తాను. నా తమ్ముడు సుందర్ని తీసుకొచ్చేస్తాను. అని సౌండ్ రావాలి కానీ ఆ ఆ అని సౌండ్ వస్తుందేంటబ్బా? నువ్వు బానే ఉన్నావా? నా బంగారు కొండ. ఎక్కు.
అరే ఆగమ్మా.
ఏ ఈ ఆటో భలేగుంది. పాపారావు అన్నయ్య, తప్పుకో.
అయ్యా అయ్యో బాబాయ్, ఇగో చెల్లెమ్మ కాస్త బ్రేక్ వెయ్యి. అయ్యో బాబాయ్ కాపాడండి రా. అయ్యో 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 కాపాడండి కాపాడండి.
అమ్మ మెల్లగా.
అయ్యో అయ్యో కాపాడండి.
ఇదిగోండి సార్, ఫ్రెష్ సోడా, నిమ్మకాయ పిండేనే.
అయ్యో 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 అయ్యో.
అయ్యో బాబాయ్, అయ్యో.
ఏమండే బాబు, ఇదిగోండి డబ్బులు ఇచ్చేయాలండి. నా నిమ్మ సోడా డబ్బులు పాయే, అందమైన గాజు గ్లాసు పాయే.
ఇదిగో అబ్దుల్, ఇక్కడ sixty degrees right, ninety degrees left లో పైథాగరస్ థియరీ ప్రకారం A square plus B square plus two A B mixer of metal లో ఆవిష్కరించిన నా ఆటో ఏమైపోయింది?
అసలు మీకు ఏంటి కావాలండి బాబు?
అబ్బా, నా ఆటో ఎక్కడా?
ఇదిగో దయావదిన, మీరు పార్ట్ టైం ఆటో నడుపుతూ చాలా మంచి పని చేస్తున్నారు. ఈ కాలంలో ఆటో దొరకడం కష్టమైపోయింది.
సోడి గారు, కొంచెం ఈ ఆటో ఆపడానికి సాయం చేయండి, ఇది అసలు ఆగడమే లేదు.
ఓరి నాయనో, అవునా? నేను ఇప్పుడే ఆపుతాను.
కమాన్ సోడి అంకల్, ఇంకా ఫాస్ట్ గా, ఇంకా ఫాస్ట్ గా.
సోడి గారు, ఏదో ఒకటి చెయ్యండి, ఏదో ఒకటి చేసి దీన్ని ఆపండి.
అమ్మా, నువ్వు ఇక్కడ ఉంటే ఆటో ఎవరు నడుపుతున్నారు?
ఆటో
అమ్మయ్యా, ఇప్పుడు దారి క్లియర్ అయింది. అయ్యా,
అబ్బా, ఈ ఆటోని ఎలా ఆపాలి? ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావడం లేదు. ఆ ఐడియా.
అయ్యా అయ్యా,
అరే ఏం జరుగుతుంది?
అయ్యో అమ్మో, నాయనో, అయ్యో, ఆపండి, ఆపండి, ఆపండి. అయ్యయ్యో, ఎవరైనా ఆటో ఆపండి, లేకపోతే నేను ప్రపంచాన్ని కుదిపేస్తా.
గోగి, గోలి, సోను ముగ్గురు లోపలికి వచ్చేయండి, చాలా సరదాగా ఉంది.
నేను ప్రపంచాన్ని కుదిపేస్తా.
ఏం అంకుల్, ప్రపంచాన్ని కుదిపేయండి.
అయ్యో,
మీరు ఆటో సూపర్ గా నడుపుతున్నారంటీ.
Thank you బాబు. నేను ఇంట్లో చపాతీలు చేసి చేసి ఆటో కూడా అలాగే నడిపేస్తున్నాను.
అరే ఆగండి, నేను కూడా వస్తున్నాను. ఎక్కడికి వెళ్తున్నారు?
పదగోకి వన్స్ మోర్.
అరే మా అబ్బాయి గోగి నిజంగా స్టార్ కిడ్డు. చిన్నవాడైనా రాకెట్లా దూసుకుపోయాడు. ఆ యహు యహు ఆ యహు యహు ఆ యహు యహు ఆ యహు యహు.
సోడి గారు తప్పుకోండి.
అయ్యో దయా వదినా.
కాపాడండి.
అరే భలే ఉంది, ఇప్పుడు ఇది ఫ్లయింగ్ ఆటో అయిపోయింది. ఐడియా.
ఏంటి వింత? దయా వదినా, ఓరి దేవుడా, నా అప్పడాలు! దయా వదినా, నా అప్పడాలు!
వీడే వదినా.
అయ్యో బాబోయ్, నువ్వు సూపర్ వదినా.
పనిలో పని బట్టలు కూడా మడతెట్టేస్తాను.
ప్రయాణికులకు గమనిక, రెండు ద్వారాలు ముందున్నాయి, రెండు ద్వారాలు వెనుకున్నాయి.
ఓయ్ సోను, నువ్వేమంటున్నావు?
ఫ్లైట్ లో వెళ్ళేటప్పుడు ఇలాగే చెప్తారు, నేను టీవీలో చూసాను.
అరే నా బంగారు కొండ, ఎంత బాగా నడుపుతున్నారా, బాగుంది.
స్మైల్.
నాకు బెలూన్స్ దొరికాయి.
అయ్యో
అటు చూడు, అటు చూడు, ఆటో గాల్లో ఎగురుతుంది.
అయ్యో తచ్చారు. అయ్యో వద్దు వద్దు, క్యాన్సిల్ క్యాన్సిల్ క్యాన్సిల్. అయ్యో అమ్మో అమ్మో
అమ్మా, నేను మిమ్మల్ని పట్టుకుంటాను.
సూపర్ Tappu, భలేగా క్యాచ్ పెట్టావు.
అమ్మో
అంజలి గారు, బబితా గారు, ఈ షాప్ మీదే అనుకోండి.
అలాగే ఇది ప్యాక్ చేయండి.
ఇంతేనా? చాలా వెరైటీస్ ఉన్నాయి చూడండి.
బబితా గారు,
అరే అమ్మా,
మీరు బాగా బేరమాడండి, వాళ్ళు రేట్లు ఎక్కువ చెప్పేస్తారు. ఇదేంటి దయా వదిన గొంతులా వినిపిస్తుంది? బతుకున్నోళ్ళు కూడా దయ్యాల్లా మారతారా? రీటా రిపోర్ట్ చేసిందంటే అది ఫేక్ న్యూస్ కానే కాదు. గాల్లో ఆటో ఎగరడం, దాన్ని పట్టుకొని ఒక మనిషి ఎగరడం, ఇదంతా ఫేక్ న్యూసే. ఆగండి ఆగండి, ఈ వార్త ఫేక్ కాదు, ఇది నిజమైందే. ఛానల్ మార్చకండి.
అయినా ఈ రోజుల్లో ఇలాంటి వార్తలు బాగా కామన్ అయిపోయాయి. ఏయ్ అచ్చుడు, టీవీలో అచ్చం మన మార్కెట్ లాగే ఉంది కదా.
మార్కెట్ మాత్రమే కాదు సారు, ఆ ఎగురుతున్న మేడం గారు, ఆ పిల్లలు కూడా మన వాళ్ళలాగే ఉన్నారే.
ఏంటి ఆ ఆటోలో ఏం చేస్తున్నావు Tappu?
నానా, మేము సుందర్ మామయ్య తీసుకురావడానికి స్టేషన్ కి వెళ్తున్నాం.
అరే ముందు మీరు ల్యాండ్ అవ్వండి రా, లేదంటే ల్యాండ్ లోనే లేకుండా పోతారు, అర్థమైందా?
ఇదిగో చూడు, నేను గనక ఒక్కసారి కిందికి వచ్చానంటే అప్పుడు చూడు ప్రపంచాన్ని కుదిపేస్తాను.
అయ్యో, అసలు మీరు ఆటోలో తిన్నంగా కూర్చోకుండా ఏం చేస్తున్నారు?
ప్రపంచాన్ని కుదిపేస్తానంటారుగా, కుదిపేశారా?
Tappu, నువ్వు పైనేం చేస్తున్నావురా?
అమ్మా, అటు చూడు సుందర్ మావయ్య.
నా సుందర్ తమ్ముడు వచ్చేసాడు.
ఆలస్యం ఎందుకు, ఆటో తిప్పు.
ఇదిగో ఇప్పుడే ఆపడానికి చూస్తాను.
దిగద్దు దయా.
ఇప్పుడే ఆటోని ఆపడానికి ప్రయత్నం చేస్తాను, ఉండండి.
అరే అరే అరే,
ఎవరైనా కాపాడండి.
దయా!
ఎవరో ఒకరు కాపాడండి.
అయ్యో దయా, ఏం చేస్తున్నావు నువ్వు?
తప్పు, బటన్ మీద జీ ఇంకా ఓ అని రాసుంది, నొక్కేయమంటావా?
వద్దు, దాని పక్కన బటన్ నొక్కండి.
అలా అంటావా? దీనిపైన ఎంఐ ఎస్ఎస్ఐ ఎల్ఈ అని రాసుంది. సర్లే, దీని పక్కన ఇంకో బటన్ ఉంది, అది నొక్కేస్తాను.
దానిపైన ఏం రాసుంది?
ఎజెక్ట్.
దయా!
అరే!
వడాపావ్.
సుందర్ మావయ్య.
అయ్యయ్యో, కాపాడండి.
మళ్ళీ వచ్చావా? ఆగ్రా పక్కడా, నీ సంగతి చెప్తా.
ఇక్కడికి రండి ఆఫీసర్, నేను చెప్తాను. ఫార్ములా ఫైవ్ లో కోలం త్రీ నుంచి H two D H two S O four తో కలిపి తయారు చేసిన దాన్ని ఎవరో విరగొట్టేశారు.
అసలు మీరేం చెప్తున్నారు?
నా ఆటోని ఎవడ్రా విరగొట్టేసింది?
ఏంటి నువ్వేనా?
ఏంటి మీరా?
మీరేనా?
మీ పక్కన ఎవరు లేరు బాబు గారు, కాబట్టి జరిగిన నష్టం మొత్తానికి మీరే డబ్బులు కట్టాలి. ఏమంటారు?
కరెక్ట్ గా చెప్పావు తమ్ముడు. ఏమండి, మీరు ఆ డబ్బులు కట్టేసి తొందరగా ఇంటికి వచ్చేయండి. ఈ రోజు నేను మీకోసం అది చేశాను.
అదేంటే?
అదేనండి, గుండ్రం గుండ్రంగా గట్టి గట్టిగా ఉంటుంది చూడండి.
గట్టిగా అంటే రాళ్ళు చేసావా ఏంటి?
అయ్యో అది కాదండి, మనం కారం కలుపుకొని తింటాం కదా.
కారం కలుపుకోనా? అయ్యో రమ్మ, నా కర్మ. దయా ఇప్పటికే లేట్ అయింది, ఇంటికి పదవే. నాకు ఇష్టమైన బంగాళదుంప కర్రీతో అన్నం పెట్టవే, ఆకలేస్తుంది.
అయ్యేనండి, ఆ బంగాళదుంపలే వండాను. పదండి అందరం కలిసి తిందాం.